హాయ్ హాయ్ హలో అండి, వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా మన విందుగానం ఛానల్లో. మన విందుగానం ఛానల్లో వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ శృతి ఇలా ఇలాంటి శృతి మెత్తని ఫింగర్స్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసావే, ఊపిరాపి చంపేసే తీర్పు రాసి పంపావే, నిన్ను నన్ను ఈ దూరం వేరు చేయదన్నానే, నాది ఎంత పేరాసో నేడు తెలుసుకున్నానే, ఏడు సంద్రాలను దాటి నాకై వస్తానన్నావే, వేడు కంటి ప్రేమను కోసి ఏడుపు నింపావే, నీకోసం నే వేచున్నా ఇన్నాళ్ళు, నా బుజ్జి తల్లి నా కోసం ఇక మిగిలాయి కన్నీళ్ళు.